హాయ్ అండి, welcome back to our channel and అందరికీ హ్యాపీ శివరాత్రి. నేను ఇప్పుడు గుడికి వెళ్ళబోతున్నా అండ్ మొన్న వాలంటీర్ లాగా చేసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ అదే గుడికి వెళ్తున్నాను ఈరోజు. సో ఈరోజు టాపిక్ మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ తమ్నేల్ చూసిన తర్వాత. నేను టెక్నాలజీస్ గురించి మాట్లాడదామని అనుకుంటున్నా. సో చాలామంది నా పాత వీడియోస్కి చాలా క్వశ్చన్స్ అడిగారు. సో వాటన్నిటికీ సంబంధించి ఈ వీడియో. సో మీరు ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో అయితే చాలామందికి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. అండ్ ఫస్ట్ నేను ఇది రెండు భాగాలుగా చెప్తాను. ఒకటేమో ఎలాంటి పొజిషన్స్కి చాలా ఓపెనింగ్స్ ఉంటున్నాయి అంటే వీటికే ఉంటున్నాయా, మిగతా వాటికి ఉండట్లేదా అనే నెగిటివ్ థాట్లోకి వెళ్ళకండి. వీటికి కొంచెం ఎక్కువగా ఉంటున్నాయి అని మాత్రం చెప్పగలను. అండ్ కన్సిస్టెంట్గా ఈ జాబ్ పొజిషన్స్కి మాత్రం ఓపెనింగ్స్ ఎక్కువగా ఉంటున్నాయి మిగతా వాటితో కంపేర్ చేస్తే. అండ్ సెకండ్ పార్ట్లో అసలు ఇవి ఈ జాబ్ పొజిషన్స్ రావాలి అని అంటే, ఇలాంటి పొజిషన్స్లో మనము ప్లేస్ అవ్వాలి అంటే నేర్చుకోవాల్సిన టూల్స్ అండ్ టెక్నాలజీస్ ఏంటి అనేది నేను సెకండ్ పార్ట్లో చెప్తాను. ఈ వీడియోలోనే రెండు కవర్ చేస్తాను. సో ఫస్ట్ మనము జాబ్ పొజిషన్స్ టైటిల్స్ దేనికి బాగా ఎక్కువగా ఉంటుంది డిమాండ్ అనేది ఫస్ట్ చెప్తాను. టైటిల్స్కి వచ్చేస్తేనండి, ఫుల్ స్టాక్ డెవలపర్స్కి, జావా డెవలపర్స్కి, cyber security engineers and cloudcomputing background ఉన్న వాళ్ళకి, data engineers, datascientist, AI, ML and IoT. So వీటి మీదనైతే కన్సిస్టెంట్గా జాబ్ ఓపెనింగ్స్ ఉంటున్నాయి. వీళ్ళు కొంచెం తొందరగా ప్లేస్ అవుతున్నారు మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే అని చెప్పొచ్చు. అండ్ ఇవైతే డిమాండింగ్గా ఉండే జాబ్స్ అని కూడా చెప్పొచ్చు. సో ఓకే, ఇవైతే ఉన్నాయి కదా, మరి వీటికి నేర్చుకోవాల్సిన టూల్స్ అండ్ టెక్నాలజీస్ ఏంటి అనేది ఇండివిజువల్గా మాట్లాడతాను with titles. So talking about full stack. So ఒకప్పుడైతే ఫ్రంట్ ఎండ్కి సపరేట్గా, బ్యాక్ ఎండ్కి సపరేట్గా, ఫ్రంట్ ఎండ్ డెవలపర్స్కి సపరేట్, బ్యాక్ ఎండ్ డెవలపర్స్ని సపరేట్గా అట్లా తీసుకునేది. బట్ ఇప్పుడున్న డిమాండ్ ప్రకారంగా ఫుల్ స్టాక్ డెవలపర్స్ని తీసుకుంటున్నారు, who can do both అన్నట్టు. So okay, full stack developers, మరి వీటికి నేర్చుకోవాల్సిన టెక్నాలజీస్ ఏంటి, టూల్స్ ఏంటి అంటే మెయిన్గా the basic thing అండి HTML, CSS, JavaScript. So ఈ త్రీ బేసిక్ థింగ్స్ అనేది మీరు ఏ డెవలపర్లో జాయిన్ అయినా కూడా, ఏ డెవలపర్ పొజిషన్కి వెళ్ళినా కూడా ఈ త్రీ అయితే main, HTML, CSS and JavaScript, ఈ మూడు.
అండ్ ఫ్రంట్ ఎండ్ ఫ్రేమ్వర్క్స్లో రియాక్ట్, యాంగులర్, వ్యూ. వీటితో పాటు బ్యాక్ ఎండ్ టెక్నాలజీస్లో ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ గురించి మాట్లాడితే నోడ్ జేఎస్, పైథాన్, జావా.
బ్యాక్ ఎండ్కి వచ్చేస్తే Python, SQL, MySQL, NoSQL. So ఇవన్నీ ఇవి నేర్చుకుంటే ఇలాంటి పొజిషన్స్కి మీరు అప్లై చేయొచ్చు. And apart from this, Java developers.
Java డెవలపర్కి technical స్కిల్స్తో పాటు solid understanding of fundamental programming concepts ఉండాలి, లైక్ కోర్ జావా స్కిల్స్ అండి. అంటే object oriented programming, Java core libraries, Java virtual machine, data structure and algorithms. దీంతో పాటు జావా ఫ్రేమ్వర్క్స్ అండ్ టెక్నాలజీస్ కూడా, like Spring framework, J2EE, Hibernate. Web సర్వీసెస్కి వచ్చేస్తే రెస్ట్ఫుల్ అండ్ సోప్.
అన్నీ నేర్చుకొని plus at the same time నేను ఇంతకుముందు చెప్పినట్టు హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్, జావా స్క్రిప్ట్తో పాటు అండ్ బ్యాక్ ఎండ్ అంటే డేటాబేస్ టెక్నాలజీస్ మీద కూడా మనకి ఎక్స్పీరియన్స్ ఉండి, మనకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఉండి, వీటి మీద చాలా మంచి ప్రాక్టీస్ ఉంటే, లైక్ సీక్వల్ అయినా, my sequel అయినా, పైథాన్ అయినా, సో ఈజీగా రానియొచ్చు ఇప్పుడున్న పొజిషన్స్కి. Now let's talk about cyber security positions. So మనకి ఈ డే బై డే ఈ సైబర్ థ్రెట్స్ అనేది ఇంక్రీజ్ అవ్వడం వల్ల, మనకి డే బై డే హ్యాకింగ్ అయినా, సైబర్ మీద జరిగే థ్రెట్స్ అయినా, దీనివల్ల ఈ సైబర్ సెక్యూరిటీ ప్రొఫెషనల్స్కి డిమాండ్ అయితే పెరుగుతుంది. సో సైబర్ సెక్యూరిటీ స్పెషలిస్ట్ కానీ సైబర్ సెక్యూరిటీ ఇంజనీర్ కావాలి అంటే వీటికి కావాల్సిన స్కిల్స్ ఏంటి, వీళ్ళ ఈ పర్టికులర్ సైబర్ సెక్యూరిటీలో ఎలాంటి టెక్నికల్ పొజిషన్స్ ఉంటాయి, ఎలాంటి జాబ్ పొజిషన్స్ ఉంటాయి, వీటికి నేర్చుకోవాల్సింది ఏంటి అనేది ఇన్ డీటెయిల్గా చెప్తాను.
ఇప్పుడుంటున్న జాబ్ మార్కెట్లో మెయిన్ జాబ్ పొజిషన్స్ అయితే cyber security and also SOC analyst అండి, అంటే security operations center analyst, incident response analyst, ethical hacker, threat intelligence analyst, information security manager. According to the years of experience, analyst, manager, architect లాంటి పొజిషన్స్ ఉంటాయి. అండ్ వీటిలో మనం బేసికల్గా నేర్చుకోవాల్సిన టూల్స్ అండ్ టెక్నాలజీస్ అయితే vulnerable management and penetration testing, SIEM అంటే security information and event management, networking, end point and cloud security, scripting and programming languages. Cloud security tools గురించి మాట్లాడితే AWS and Azure అండి. అండ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్కి వచ్చేస్తే పైథాన్ అండ్ పవర్ షెల్.
అండ్ ఇప్పుడు data science and analytics. So ఈ డేటా సైన్స్ అండ్ అనలిటిక్స్ మీద ఉండే పొజిషన్స్ ఏంటి, వాటికి నేర్చుకోవాల్సిన టూల్స్ ఏంటి?
నేను మెన్షన్ చేస్తున్న జాబ్ టైటిల్స్ మాత్రమే ఉన్నాయా, మిగతా వాటికి లేవా అని అంటే ఉండొచ్చు. బట్ నాకు మోస్ట్లీ వినపడ్డవి, తెలిసినవి మాత్రమే చెప్తున్నా. Like datascientist, analyst, engineer, machine learning engineer, data architect and BI analyst. And వాటికి సంబంధించిన టెక్నికల్ టూల్స్ గురించి మాట్లాడుకుంటే, ప్రోగ్రామింగ్ మనం ఇది చెప్తుందే మొదటి నుంచి పైథాన్ అని. And data analysis and visualization tools, big data technologies, cloud. క్లౌడ్లో కూడా మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటుంది AWS and Azure, machine learning and deep లెర్నింగ్లో TensorFlow and PyTorch.
And next the important అంటే ఎక్కడ చూసినా AI, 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 మొత్తం ఇదే నడుస్తుంది కదా. AI అంటే artificialintelligence and machine learning అండి. AI అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందని చెప్పొచ్చు. బ్యాంక్స్ నుంచి హాస్పిటల్స్ వరకు ఎక్కడ చూసినా robots అండ్ ఆటోమేటిక్ కార్స్, వీటితోని మొత్తం ఏఐతోని ఇవంతా చేంజ్ అయిపోతుంది. అండ్ డే బై డే దీనికి ఎదుగుదల అనేది పెరుగుతూనే ఉంది తప్ప తగ్గట్లేదు. ఏఐకి సంబంధించిన జాబ్ పొజిషన్స్ ఎలా ఉన్నాయి, వాటి టెక్నికల్ టూల్స్ ఏంటి అనేది చెప్తాను.
బాగా వినపడే job titles: machine learning engineering, AI research scientist, deep learning, NLP and robotics engineer. As I said, According to the years of experience, analyst, engineer, architects అని అయితే ఉంటుంది. అండ్ వీటికి కావాల్సిన technicalskills, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అయినా లైబ్రరీస్ అయినా అని అనుకుంటే వర్షన్ కంట్రోల్, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో మళ్ళీ పైథాన్, మెషిన్ లెర్నింగ్ లైబ్రరీస్లో PyTorch, TensorFlow and data science టూల్స్లో నంపీ and database టెక్నాలజీస్లో SQL and cloudcomputing ఆబ్వియస్గా AWS and Azure అండి.
సో ఇదండి. సో ఇవి కాక మొబైల్ డెవలపర్స్కి, IT system అడ్మిన్స్కి, UI UX డెవలపర్స్కి, ఇంకా నెట్వర్క్ టెక్నీషియన్స్కి, సో ఇలాంటి పొజిషన్స్కి కూడా బాగానే డిమాండ్ ఉంది. బట్ మెయిన్గా నేను స్టార్టింగ్లో చెప్పిన ఏవైతే జాబ్ టైటిల్స్ ఉన్నాయో వీటికి కొంచెం ఎక్కువగా కన్సిస్టెంట్గా జాబ్ మార్కెట్ బాగానే ఉంది అని అయితే చెప్పొచ్చు వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే. సో that's it అండి. ఒకవేళ మీకు వీటి మీద ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నా, లేదు నాకు నెక్స్ట్ వీడియో దీని గురించి చెయ్యండి అనేది ఏమన్నా ఉన్నా నాకు ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి. So I'm ending this vlog here. మీకు వీడియో నచ్చితే, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you so much.